పరిశుద్ధాత్మతో అతన్ని బలపరిచాము అని చెప్పిన తర్వాత ఏమిటి అని చెప్పి దీనికి ఫుట్ నోట్స్లు ఇస్తున్నారండి. క్రైస్తవులు కానీ ఎవరన్నా చూస్తుంటే కొంచెం గుండెని గట్టి చేసుకోండి. పరిశుద్ధాత్మ అంటే జిబ్రీల్ అంతేనండి. పరిశుద్ధాత్మ అంటే ఎవరు? జిబ్రీల్. జిబ్రీల్ అంటే ఎవరు అనుకుంటున్నారు? మీరు ఇందాక చదివారు కదా బైబిల్లో కొత్త నిబంధనలో గబ్రియేలు అని దేవదూత అని, అతనేనండి. సో ఖురాన్ ఏమని చెప్తుంది అంటే గబ్రియేలే పరిశుద్ధాత్మ అని చెప్పేసి చెప్తుంది.
హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ నా వందనాలండి. నా పేరు మాస్టర్ రాజు. రీసెంట్లో ఒక వీడియో చూశాను, అది కాపరి అని ఛానల్లోనూ లైవ్ చేశారు. పరిశుద్ధాత్మ ఎవరు అని లైవ్ చేశారనమాట. అయితే మిస్టర్ కాపరి గారు ఎలాగని చెప్పాడంటే, పరిశుద్ధాత్ముడి కోసమని రీసెర్చ్ చేశాడు తెలుసుకోవడానికి. అయితే ఎక్కడ ఆయనకు డౌట్ వచ్చిందంటే, లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో పరిశుద్ధాత్ముడి నీ మీదకు వచ్చును, నిన్ను కమ్ముకొనును, ఆ మరి గర్భవతి అయిన కుమారుని కన్మ సర్వోన్నతమైన దేవుని కుమారుడు అనబడును అని రాయబడి ఉంది లూకా సువార్త ఒకటి ముప్పై ఐదు. ఒకసారి ఆయన మాటలు వినండి.
సో ఖురాన్ ఏమని చెప్తుంది అంటే గబ్రియేలే పరిశుద్ధాత్మ అని చెప్పేసి చెప్తుంది.
ఆయన ఏమంటున్నాడంటే, పరిశుద్ధాత్ముడు ఎవరని రీసెర్చ్ చేశాడంటే, అతను రీసెర్చ్ చేస్తే ఆయనకి తేలింది ఏంటంటే, పరిశుద్ధాత్ముడు ఆ బైబిల్ చదువుగానే ఆయనకు అర్థం కాలే పరిశుద్ధాత్ముడు ఎవరని. అది తీసుకెళ్ళి ఖురాన్లో చదివాడట. ఆ ఖురాన్లో చదివినప్పుడు చాలా నవ్వు ఏంటి వస్తుందంటే, గ్యాబ్రియలే పరిశుద్ధాత్ముడట.
సో ఖురాన్ ఏమని చెప్తుంది అంటే గబ్రియేలే పరిశుద్ధాత్మ అని చెప్పేసి చెప్తుంది.
ఇది సాధ్యం అంటే ఇది సాధ్యమట, అది పాసిబుల్ అట. గ్యాబ్రియలే గ్యాబ్రియలు దూత వచ్చి మరియమ్మకి సందేశం ఇస్తుంది. ఏమని? నువ్వు కుమారుడు కంటావు అని చెప్తుంది అనమాట. అది ఎక్కడ చెప్తుందో ఆ వచనాలు మీకు చెప్తాను. రెండు దగ్గర చెప్తుంది. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు, అది నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. మరి ఇంత చక్కగా బైబిల్ చెప్తా ఉంటే ఇరవై తొమ్మిది నుంచి చెప్తుంది ఏమని? ఆమె మాట బహుగా తొందరపడి, ఇరవై ఎనిమిది నుంచి కన్యకు మరి ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఆమె ఆ మాటలు బహుగా తొందరపడి శుభమని ఏంటో అని ఆలోచించుచుండగా దూత మరియు భయపడకు, దేవుని వలన నువ్వు కృప పొందితివి. ఏం చెప్తున్నాడు దూత వచ్చి? నీవు దేవుని వల్ల కృప పొందితి, నువ్వేం భయపడకు మరియా, దేవుడు నన్ను పంపించాడు నీ దగ్గరికి నీకు శుభవచనము వినిపించడానికి. ఏంటి ఆ శుభవచనం అంటే, ముప్పై వచనం, భయపడకు, దేవుని వలన కృప పొందేది, నువ్వు గర్భము ధరించి కుమారుని కని ఆయన యేసు అని పేరు పెట్టెదవు, ఆయన గొప్పవాడే సర్వోన్నతిని దేవుని కుమారుడు అనబడును.
ప్రభు అయిన దేవుడు ఆయనకి తండ్రి దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చెను. ఆయన యాకోబు వంశస్థులు యుగమును ఏలును, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండెను అని ఆమెతో చెప్పాను. ఆయన వస్తాడు, ఆయన రాజ్యం అంతలేనిదై ఉంటాడు. యూదా ఆయన దావీదు సింహాసనం దేవుడు ఆయనకి ఇస్తాడు కాబట్టి అని. అందుకు నేను పురుషుని ఎరగని దాన్ని నేను ఎలాగ జరుగునని దూత కడగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతిని శక్తి నిన్ను కమ్ముకొను కనుక పుట్టబోయే శిష్యుడు పరిశుద్ధమైన దేవుని కుమారుడు. పరిశుద్ధాత్ముడు నీ మీదకి వస్తాడు, నీ మీదకి పరిశుద్ధాత్ముడు వస్తాడు అని అన్నాడు. ఇది ఎవరు? గ్యాబ్రియల్ దూత చెప్పింది అనమాట. ఓకేనా? పరిశుద్ధాత్ముడు వస్తాడు, దేవుని కృప పొందావు, దేవుని పుట్టబోయే కుమారుడు యేసు అని పేరు పెట్టుము, ఆయన దేవుని కుమారుడు అని పిలువబడతాడు అని చెప్పాడు. క్లియర్గా ఎవరికున్న హోదాలో ఆయన మాట్లాడాడు అతను. ఈయన ఎక్కడో ఏదో కనుక్కొని ఆ ఖురాన్ గ్రంథం చదివి ఖురాన్లో నుంచి తీసి ఏమంటున్నాడంటే, ఈ జిబ్రియల్ అట ఖురాన్లో కూడా జిబ్రియల్, ఈ గ్యాబ్రియల్ని జిబ్రియల్ అన్నాడు. ఆ జిబ్రియల్ వెళ్ళట ఆ మరియమ్మకి చెప్తుంది అనమాట. అన్నీ చెప్పిన తర్వాత ఆ జిబ్రియలే పరిశుద్ధాత్ముడు అని ఎవరో వ్యాఖ్యానం రాస్తే ఆ వ్యాఖ్యానం అసలు ఖురాన్ సంగతి మనకి ఎందుకండి, ఇక్కడ క్లియర్గా ఉంది కదా. దూతొచ్చి చెప్పింది, దేవుని ద్వారా కృప పొందావు, సర్వోన్నతిని దేవుని కుమారుడు యేసు అని పేరు పెట్టుము, ఆయన పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చి సర్వోన్నతిని దేవుని శక్తి నీకు నువ్వు కమ్ముకును. అంటే పరిశుద్ధాత్ముడు ఎవడు? దేవుని శక్తి అనమాట. ఆ దేవుని శక్తి అయితే నిన్ను కమ్ముకుంటుంది అని అర్థం. సర్వోన్నతిని శక్తి నిన్ను కమ్ముకొనును, పరిశుద్ధాత్ముడు నీ మీదకి వచ్చును, సర్వోన్నతిని శక్తి నిన్ను కమ్ముకొను. అంటే ఏంటి? పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తాడు, ఆయన శక్తి కమ్ముకొని నువ్వు గర్భవతి అయి నువ్వు కుమారుడు కంటావు అని క్లియర్గా అర్థమవుతుంది కదా. ఆయన పరిశుద్ధాత్ముడు ఎవరు తెలుసా? ఆయన వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి, దేవునిలో ఉన్న ప్రభావము అని అర్థం. పరిశుద్ధాత్ముడు మీకు తెలియదు, మీకేం తెలియదండి. ఆత్మ అనేది దానికి శరీరం ఉండదు, దానికి అద్భుతమైన శక్తి ఉంటుంది. బైబిల్లో ఉంది, ఆది కాండం ఒకటో అధ్యాయము రెండవ వచనంలో దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను అని ఉంటుంది. దేవుడి ఆత్మ ఎలాగుంటుంది? ఆత్మ శక్తి ఎలాగుంటుంది? ఆత్మ ఇటు నుంచి వచ్చి ఇటు ఎల్లునో తెలియదని యోహాను సువార్త మూడో అధ్యాయంలో దేవుడు చెప్పాడు. ఆత్మ ఆయన మీద దిగ ఆయన శక్తివంతుడయ్యాడని మరి చాలా దగ్గర రాయబడి ఉందండి. ఆత్మ సౌలు మీద దిగ ఆయన ఆయన ప్రవచించను అని ఉంటుంది. ఆత్మ ఆత్మ ఏమిటి? ముప్పై ఆరో యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనము, మీలో నా ఆత్మ ఉంచి నా ధర్మ విధులు గైకొన్నట్లు నేను చేస్తాను అన్నాడు. దేవుడు తన ఆత్మ ఉంచుతాడు. ఆత్మ అనేది ఒక శక్తి, ఒక పవర్. అర్థమైందా కాప్రి గారు? మీకు బైబిల్ తెలీదు, బైబిల్ మీకు రాదు, మీరు ఎందుకండి బైబిల్ చదువుతారు చెప్పండి? ప్రజలకు తప్పుడు సమాచారాలు ఇస్తారు చెప్పండి. పరిశుద్ధాత్మ అది ఒక శక్తి అండి. అది యేసుప్రభుకి వరం ఇచ్చింది.
Conceive, ఆ ability to conceive a baby in the womb, అది శక్తి దేవుడు ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఎవరి మీదకి వచ్చినా ఆయన కార్యాలు జరిగిస్తాడు అనమాట. పరిశుద్ధాత్ముడు సౌలు మీదకి వచ్చి ప్రవచించాడు. పరిశుద్ధాత్ముడు సంసోను మీదకి వచ్చి బలము పుంజుకున్నాడు. పరిశుద్ధాత్ముడు ఎవరి మీదకి వస్తే వాళ్ళ మీద కార్యాలు చేస్తాడు. పరిశుద్ధాత్ముడు అంటే దేవుని ఆత్మ. ఆది కాండంలో ఆరో అధ్యాయంలో ఒక మాట చెప్తాడు, మూడో వచనం, నా ఆత్మ ఎల్లప్పుడూ నరులతో వాదించదు అని. నా ఆత్మ అని పాత నిబంధన చెప్పి కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ అని అర్థం. యేసు ప్రభు అంటే నేను వెళ్ళిపోవటం మంచిది, నేను వెళ్ళిపోయిన ఆదరణకర్తను మీ వద్దకు పంపాను, శక్తి స్వరూపమైన ఆత్మ మీ వద్దకు పంపాను, ఆయన వచ్చి జరగబోయే సంగతులన్నీ మీకు తెలియపరుచున్నాను. అంటే దేవుడు ఆత్మ మానవుకు వస్తే అన్ని విషయాలు గ్రహించగల శక్తి ఉంది. ఆ ఆత్మ మీకు లేదు కాబట్టి తప్పుడు మాటలు చెప్తున్నారు. పరిశుద్ధాత్మ గాబ్రియల్ కాదండి. అసలు ఖురాన్కి మాకేం సంబంధం లేదు. ఖురాన్లో అన్ని తప్పులు అబద్ధాలు చెప్పారు. బైబిల్ నుంచి కాపీ కొట్టి అది ఇది కలిపి రాస్తారు వాళ్ళు. మొహమ్మద్ ఎప్పుడు ఐదు వందల యాభై సంవత్సరాల తర్వాత చేయమన్నాడు, యేసు సిలువ మరణం పొందలేదని, అదో పెద్ద బ్లండర్ మిస్టేక్. ఆయన పునరుత్థానం అవ్వలేదు, అదొక బ్లండర్ మిస్టేక్. ఇన్ని మిస్టేక్లు ఉండి ఇంకెవరండి ఖురాన్ వింటారు చెప్పండి? ఖురాన్ మాకు ఫాలో అవుతుంది కానీ మేము ఖురాన్ ఫాలో అవ్వము. ఏ క్రైస్తవుడు కూడా ఖురాన్ చదవడు, ఖురాన్ ఫాలో అవ్వడు. అవన్నీ తప్పు. మీరు ఒక్కరే పరిశుద్ధాత్ముడు ఎవరు అని మీకు తెలిసిపోయింది. నేను చెప్పాను పరిశుద్ధాత్ముడు శక్తి, మీరేం చెప్పారు? వ్యక్తి. అది వ్యక్తి కాదు, అది శక్తి. సో అది శక్తి అని మీకు ప్రూవ్ చేశాను. లూకా సువార్త ఒకటి ముప్పై ఐదు వచనం చివరిగా మీకోసం చదువుతాను చూడండి. సర్వోన్నతిని శక్తి మిమ్మల్ని కమ్ముకొనను కనుక పుట్టబోయే కుమారుడు పరిశుద్ధ దేవుని కుమారుడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును, సర్వోన్నత శక్తి మిమ్మల్ని కమ్ము. పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకుంటుంది. అక్కడే పరిశుద్ధాత్ముడు శక్తి అని రాయబడింది. కాబట్టి కాప్రి గారు బైబిల్ బాగా చదవండి, మీరు ఇలాగా తప్పుడు సమాచారం లేవకండి. ఇదే మీ కౌంటర్ నేను ఇస్తున్నా, సరేనా? అర్థమైందా? అని జిబ్రియల్ కాదు, గిబ్రియల్ కాదు, జిబ్రియల్ ఆ ఖురాన్లో ఉన్నాడు, ఆ జిబ్రియల్ చెప్పిందని అబద్ధాలు చెప్పుకొచ్చాడు. కొన్ని నిజము కొన్ని అబద్ధాలు మిక్స్ చెప్పుకొచ్చాడు. కానీ అయినా మాకు అవసరం లేదు. ఖురాన్లో ఆ వ్యాఖ్యానాలు మీరు చెప్పారు, అవన్నీ తప్పు. మాకు బైబిల్ కన్సర్న్. ఓకేనా? అర్థమైందా? సో ఇంకోసారి మీరు కరెక్ట్ వీడియో చేస్తారు అనుకుంటాను కాప్రి గారు. మీరు చెప్పిందంతా తప్పు. దేవుని శక్తి ద్వారా కుమారుని కన్నది పరిశుద్ధాత్మగా, ఆమె కన్యకగా ఉండి ఏ సంభోగం లేకుండా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కుమారుని కన్న మేరీ. కాబట్టి ఆమె దివ్య, ఆమె దయాప్రాప్తురాలు అనే వాక్యం వచ్చింది. ఆమె పురుషుని ఎరగని స్త్రీ అని ముప్పై నాలుగో వచనం వచ్చింది. ఆమె ఏ పాపము చేయలేదు. ఇది యోసేపుకి తెలిసి ఆయన గర్భవతి అయింది, ఎందుకు గర్భవతి అని తెలియకపోతే రాత్రి కల్లో వచ్చి దూత చెప్తుంది, ఆమె దేవుని వల్ల గర్భవతి అయినా ఆమె విడనాడక ఆమెని చేర్చుకో అని అంటారు. సో దేవుని కార్యం అట్లా ఉంటుంది. కాబట్టి పుట్టబోయే కుమారుడు సర్వోన్నతిని దేవుని కుమారుడు యేసు ప్రభు. Thank you very much. మరి పరిశుద్ధాత్మకు పుట్టాడు యేసు ప్రభు, కానీ దేవుని కుమారుడు అనబడ్డాడు. అంటే పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే అని అర్థం.
అది క్లారిఫై అయిపోయిందా? దేవుడిలో మూడు హెడ్స్ ఉంటాయి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పద్దెనిమిది వచనాలు చూస్తే దేవునితో సమానులు వీరు, అంటే త్రియేక దేవుడు. వీళ్ళు ముగ్గురు కలిపితేనే దేవుడు. మనిషిలో ప్రాణ, ఆత్మ, శరీరం ఎలా కలిస్తే దేవుడు, అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వివరణం కొత్త నిబంధన ఏ ప్రపంచంలో ఏ గ్రంథంలో కూడా లేవు. వాళ్ళ దేవుడు, they are God. God three in one God. అర్థమైందా? త్రీ ఇన్ వన్ పుస్తకాలు చూశారు కదా, త్రీ ఇన్ వన్ టేప్ రికార్డర్లు చూశారు కదా పాతవి. అలాగే three in one God, three dimensional God in one in one జిఓడిలోను ముగ్గురు ఇమిడి ఉన్నారు. They are equal and having the immunities of God and they have the capability and power of God. దేవుడు, దేవుడు ఆత్మ వేరే ఎలాగవుతుంది? దేవుడు అవుతుంది కదా. సో పరిశుద్ధాత్మ దేవుడు. ఆ దేవుడు ఆమె మీదకు రాగా, ఆ శక్తి రాగా ఆమె గర్భవతి కుమారుడు కన్నది. ఎలా గర్భవతి అయింది? సంభోగించి గర్భవతి అవ్వలేదు. ఇది మానవ హృదయాన్ని, మైండ్కి అర్థం కాదు. ఆమె వరము ద్వారా వరపుత్రుడు యేసుక్రీస్తు is a blessed person. ఈ లోక రక్షకుడుగా జన్మించవలసి అవసరం ఉన్నది మానవ పాపాల నిమిత్తం కాబట్టి అట్టి విధంగా జన్మిస్తే పాపరహితుడిగా ఉంటాడని దేవుడు యోచించి ఏ విధంగా జరిగించాడు. Thank you very much అండి. నా ఎక్స్ప్లెనేషన్ లైక్ అయితే సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి. లైక్ కాకపోతే కామెంట్ పెట్టి పంపించండి, కానీ డెఫినెట్లీ లైక్ అయి ఉంటుంది. Thank you very much. పరిశుద్ధాత్ముడు దేవుడు, దేవుని శక్తి. ఓకే, స్టేటస్ దేవుడిది, ఆయనలో ఉన్న శక్తి అది. దేవుడిలో ఉన్న ఒక భాగము, దేవుడు ఉన్న ఆత్మే పరిశుద్ధాత్ముడు. చూసావా? దేవుని ఆత్మ కోసం అని చెప్పి యేసు ప్రభు ఒక మాట చెప్తాడు. నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఇరవై నాలుగో వచనంలో అంటాడు యోహాను సువార్తలో, దేవుడు దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన ఆరాధించేవాడు ఆత్మతో సత్యంతో ఆరాధించవలేను. అర్థమైందా? దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మ కూడా దేవుడే, దేవుడు కూడా దేవుడే, కుమారుడు కూడా దేవుడే. Because ఈయన ద్వారా ఆయన పుట్టాడు కాబట్టి ఆయన కూడా దేవుడే. ముగ్గురు కూడా త్రీ ఇన్ వన్. కాపరి గారు ఇంత డీప్ మీకు అర్థం కాదులే అండి. త్రీ డైమెన్షనల్ గాడ్. ఒక ఒక వస్తువుకి త్రీ డైమెన్షన్స్, దేవుడికి త్రీ డైమెన్షన్స్ ఉండవా? ఆ త్రీ డైమెన్షన్సే that is Jesus Christ. Thank you very much and God bless you. Will meet again. Signing off, your Master Raju.